నమస్తే, welcome to NSR news. ప్రస్తుతం మనం కేయూలో ఉన్నాము. ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. మరి అటు కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్నకైతే టికెట్ ఇవ్వడం అయితే జరిగింది. మరియు ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. మరియు బీజేపీ పార్టీ నుంచి ప్రేమేందర్ రెడ్డికి అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ ముగ్గురు అభ్యర్థులు అయితే బరిలో ఉండబోతున్నారు. మరి అసలు గ్రాడ్యుయేట్స్ ఎవరికి ఓటిద్దాం అనుకుంటున్నారు, వారు ఎవరిని ఎన్నుకోబోతున్నారో వాళ్ళని వెళ్ళి అడిగి తెలుసుకుందాం పదండి. ఇక్కడ కొంతమంది మనతో ఉన్నారు. మీ పేరు?
మా పేరు విజయ్ కుమార్ అండి.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. అండ్ అటు తీన్మార్ మల్లన్నకి కాంగ్రెస్ నుంచి ఇచ్చారు. అండ్ ప్రేమేందర్ రెడ్డికి బీజేపీ నుంచి ఇచ్చారు టికెట్. మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రస్తుతం రాజకీయాలలో ఇప్పుడు ఉన్న ఓటర్లు మాత్రం ఓటు వేయాలంటే చాలా భయం అవుతుంది. ఎందుకంటే ఏ నాయకుడు వచ్చినా కూడా వారి యొక్క సంపాదన గురించి ఆలోచించడానికి వస్తున్నారు తప్ప నిరుద్యోగులకు కానీ లేదంటే ప్రజలకు కానీ న్యాయం చేయడానికి ఎవరు రావట్లేదు. కాబట్టి ఇప్పుడు ఓటింగ్ శాతం ఎందుకు తగ్గుతుంది అంటే రాజకీయ నాయకులు కనుక వాళ్ళు గెలిచినట్లయితే వాళ్ళ ఆస్తిపాస్తులను కాపాడుకోవడానికి, వాళ్ళు వాళ్ళు మాత్రమే అభివృద్ధి చెందడానికి మాత్రమే వాళ్ళు రాజకీయాలకు వస్తున్నారు. కాబట్టి ఒకప్పుడు 100కు 100% కనుక పోలింగ్ శాతం ఉన్నది. కానీ ఇప్పుడు ఎందుకు తగ్గుతుంది అంటే అందరూ నిరుద్యోగులు, చదువుకున్న వాళ్ళు, తెలియకల్లో లైలు కాబట్టి వాళ్ళే వాళ్ళు డెవలప్ అవుతున్నారనే ఉద్దేశంతోనే ముందుకు రావట్లేదు ఎవరు. అదే ఒక నాయకుడు కనుక ఎన్నికైన తర్వాత నలుగురి సమాజం గురించి కనుక ఆయన పట్టించుకున్నట్లయితే ఖచ్చితంగా అతనినే మరో 10 సంవత్సరాలు కూడా ఎన్నుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఎవరినైనా ఎన్నుకోవాలంటే ఇప్పుడు నాకు కూడా ఓటు ఉంది. ఇప్పుడు నేను ఎవరికి ఓటేయాలన్నా కూడా నాకు అసలు ఎందుకు అవసరమా పోవడం అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మన భారతదేశంలో రాజకీయం అనేది ఆ విధంగా తయారైంది. ఈ భారతదేశం ఎందుకు అభివృద్ధి చెందలేదు అంటే ఈ రాజకీయ నాయకుల అసమర్థ పాలన వలనే చెందడం లేదు. కాబట్టి ఈ పార్టీల తరఫున వచ్చిన నాయకులు కాకుండా ఇండిపెండెంట్గా ఒక చదువుకున్న విద్యార్థిగా ఎవరైనా కనుక కేవలం అభివృద్ధి కోసం తన యొక్క ఆస్తిపాస్తులను కాపాడుకోవడానికి, సంపాదించుకోవడానికి కాకుండా కేవలం అభివృద్ధి కోసం ముందడుగు వేసే అభ్యర్థిగా వస్తేనే వారిని ఎన్నుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న గ్రాడ్యుయేట్ ఎలక్షన్లలో కనుక ఈ ముగ్గురు కూడా వద్దు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు రాజకీయాలు చేసిన వాళ్ళే వారి యొక్క సంపాదన డెవలప్ చేసుకోవడానికే వస్తున్నారు తప్ప ఎవరు కూడా దేశాభివృద్ధి కోసం కానీ నిరుద్యోగుల అభివృద్ధి కోసం కానీ ఎవరు రావట్లేదు లేదు. ఇప్పుడు వారు అంటున్నారు ఏమని, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. వాళ్లకు డబ్బు ఉంది, వాళ్ళు పదవి లేకున్నా కూడా వాడు అభివృద్ధి చేయొచ్చు చేయాలని అనుకుంటే. ఇప్పుడు ఎగ్జాంపుల్ అశోక్ సార్ ఉన్నాడు. ఆ అశోక్ సార్ ఏం చేసిండు, జీవో 46 అని నిరుద్యోగుల తరపున అమర నిరాహార దీక్షలు చేసిండు, పోరాటాలు చేసిండు, చాలా చేసిండు, ఆయన ముందుకు వచ్చిండు. కాబట్టి నిరుద్యోగులు అనేది ఆయనకు ఎక్కువ అవకాశం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ఆస్తిపాస్తులను కాపాడడానికి వస్తున్నారు కాబట్టి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుద్యోగులు ఎన్నుకోవడానికి అవకాశం లేదు. అంతే.
అంటే ఇండిపెండెంట్ వస్తేనే బాగుంటుంది అంటారు.
ఇండిపెండెంట్గా వచ్చి నిరుద్యోగుల కోసం అండగా ఉండి పోరాటం చేసిన క్యాండిడేట్లనే ఎన్నుకునేందుకు నిరుద్యోగులు ఇప్పుడు.
చెప్పండి, మీ పేరు?
నా పేరు శివకుమార్.
ఏం చేస్తుంటారు మీరు?
ఇందులో ఎల్ఎల్బి స్టూడెంట్ క్యాంపస్లో.
అంటే కేయూలో ఎల్ఎల్బి స్టూడెంట్ మీరు.
అవును.
అచ్చా, మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు వస్తే బాగుంటుంది ఎమ్మెల్సీగా?
మేమైతే అశోక్ సార్ రావాలని అనుకుంటున్నాం.
ఎందుకని అశోక్ సార్ అని?
అంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో ప్రధానంగా 3 పార్టీల అభ్యర్థులను మనం చూస్తున్నాం. అందులో బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి ఉన్నారు, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి ఉన్నారు, అట్లనే కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న ఉన్నాడు.
రాకేష్ రెడ్డి. అవును.
ఈ ముగ్గురిట్లలో ప్రేమేందర్ రెడ్డి ఎప్పుడు రాజకీయాలు చేసినట్టు కనబడ్డది, కానీ విద్యార్థుల గురించి వచ్చి మాట్లాడిన సందర్భాన్ని మేము చూడలేదు. నేను దాదాపు 4 సంవత్సరాల నుంచి కాకతీయ యూనివర్సిటీలో ఉంటున్నా. ఈ 4 సంవత్సరాల్లో ఎక్కడ కూడా యూనివర్సిటీ విద్యార్థుల సమస్యల మీద ప్రేమేందర్ రెడ్డి మాట్లాడిన సందర్భం కనబడలేదు. రెండవది, రాకేష్ రెడ్డి ఇంతకుముందు బీజేపీ పార్టీలో ఉన్న వ్యక్తి, వ్యక్తిగతంగా మంచోడే అయినప్పటికీ యూనివర్సిటీలో అయినా కూడా విద్యార్థుల సమస్యల మీద మాట్లాడిన సందర్భాన్ని చూడలే.
అవును.
బయటకు చెప్పుకోవడం నేను అక్కడ చదువుకున్నా, ఇక్కడ చదువుకున్నా, పేద ప్రజలకు సేవ చేసిన అంటున్నాడు, కానీ ఈ కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల సమస్యల మీద అయితే పట్టించుకున్న సందర్భం చూడలేదు. ఆయనకి ఎమ్మెల్యే టికెట్ రాకుంటే పార్టీ మారిన వ్యక్తి రాకేష్ రెడ్డి. కాబట్టి రేపు ప్రొద్దున ఈడ రాజకీయాలు వర్కౌట్ కాకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడా ఉండడా కూడా డౌటే.
పార్టీ మారడం వల్ల అతనికి నెగిటివ్ వచ్చింది అంటారు.
అవును, వీళ్ళిద్దరు కాకుండా మూడో వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఇక ఆయన మొత్తం ప్రొద్దున లేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించినట్టు, తెలంగాణ అయిన వాళ్ళనే వచ్చినట్టు, ఇక ఆయన తప్ప జర్నలిస్టులే లేనట్టు అనేక సందర్భాల్లో మాట్లాడడాన్ని మనం చూస్తున్నాం. క్యూ న్యూస్ అనే ఒక ఛానల్ని పెట్టుకొని దానివల్ల ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు గతంలో, అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆయన కోసం ఏ వ్యక్తులు అయితే పనిచేసిరో ఆ వ్యక్తులను పట్టించుకున్న పాపాన తీన్మార్ మల్లన్న పోలేడు. అట్లనే ఇంతకుముందు తీన్మార్ మల్లన్నని ఎందుకు కోరుకున్నారు ప్రజలు అని అంటే, ప్రతిపక్ష హోదాలో ఉంటే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్లో విద్యార్థులకు ఉద్యోగాల గురించి మాట్లాడే వ్యక్తి మల్లన్న అని కోరుకున్నారు. కానీ ఇప్పుడు ఆయననే అధికార పక్షం. అప్పుడు ఉన్నప్పుడే పట్టించుకొని మల్లన్న ఇప్పుడు కొత్త పట్టించుకుంటాడనే అవకాశం లేదు. నేను 2018లో మల్లన్న హుజూర్ నగర్ ఉప ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు నా వంతుగా స్వచ్ఛందంగా ప్రచారానికి పోయొచ్చిన. కానీ ఈరోజు మల్లన్న మాలాంటి వాళ్ళని గుర్తుపట్టే పరిస్థితులలో లేడు. ఆయన చాలా ఎత్తుకు ఎదిగిపోయిండు. అట్లాంటి వ్యక్తి ఎమ్మెల్సీ కావడం విద్యార్థులకు నష్టం అని నేను కోరుకుంటున్నా. ఈ ముగ్గురిని పక్కన పెడితే అశోక్ సార్ ఉన్నారు. అశోక్ సార్ మొన్నటి వరకు జీవో నంబర్ 46 మీద ఆయన పోరాటాన్ని కొనసాగించిండు, దీక్ష చేసిండు. అట్లనే విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అనేక సమస్యల మీద మాట్లాడగలుగుతుండు. ఆయన మీద కేసులు అయినప్పటికీ విద్యార్థులకు పాఠాలను బోధిస్తుండు. ఇట్లాంటి వ్యక్తి కనుక రేపు చట్టసభల్లో ఉంటే, పెద్దల సభ ఎమ్మెల్సీ సభ కాబట్టి అందులో ఉంటే మాలాంటి విద్యార్థుల కోసం కష్టపడి ఉద్యోగాలు తెప్పించే బాధ్యత ఆయన మీద ఉంటుంది. ఆయన చేస్తాడనే నమ్మకం మాకుంది కాబట్టి అశోక్ సార్ రావాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
నరేష్ నా పేరు.
ఏం చేస్తుంటారు మీరు?
నేను విద్యార్థి నాయకుడిగా పనిచేస్తా యూనివర్సిటీ.
మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మన వరంగల్లో ఎవరు వస్తే బాగుంటుంది?
ఎమ్మెల్సీ అంటే పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కాకుండా ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ అభ్యర్థులు పోటీ కూడా చేస్తున్నారు. వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు విద్యారంగ సమస్యలపైన, నిరుద్యోగ సమస్యలపైన, పట్టభద్రుల ఉద్యోగస్తుల సమస్యలపైన వారు మాట్లాడతారు. కాబట్టి పార్టీలకు అతీతంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర ఎంపీ అభ్యర్థులకు, స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థులకు ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
మరి ఇటు రాకేష్ రెడ్డి గారిని, తీన్మార్ మల్లన్న వీళ్ళని ఎందుకు వద్దనుకుంటున్నారు? మరి వీళ్ళు కూడా అంటే నిరుద్యోగాల కోసం పోరాటం చేస్తాం అంటున్నారు కదా.
తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి గతంలో కూడా ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు మేమంతా సపోర్ట్ చేసినాం, ఆయన ఓటు కూడా వేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆయన అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన విద్యార్థి నిరుద్యోగ సమస్యలు కావచ్చు, పట్టభద్రుల సమస్యలు కావచ్చు, ఎవరైతే ఉద్యోగస్తులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారో ఎవరి సమస్యల పైన కూడా ఆయన మాట్లాడవచ్చు. ఎందుకంటే ఆయన డైరెక్ట్ ఆయన అధికార పార్టీ కాబట్టి. సో ఆయనకు ఓటు వేస్తే ఆ ఓటు వృధా అవుతుంది. కాబట్టి ఎవరైనా ప్రశ్నించే గొంతు, ఎవరైతే మా నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, ఉద్యోగుల పక్షాన ఎవరైతే అట్టడుగు వర్గాల ప్రజల పక్షాన ఉంటారో వారికి ఓటేస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఇండిపెండెంట్గా గెలిస్తేనే బాగుంటుంది, వాళ్ళే ప్రశ్నిస్తారు.
ఇండిపెండెంట్ అనే వ్యక్తి చాలా కష్టపడి కింది స్థాయి నుంచి వెళ్ళి ఎదుగుతూ వచ్చే వ్యక్తులు వాళ్ళు. ఎందుకంటే వారికి ఏ సపోర్ట్ లేకున్నా కానీ వాళ్ళే బ్యాక్ బోన్, వాళ్ళే నిలదొక్కుకొని కష్టాల నుంచి పైకి వచ్చిన వ్యక్తులు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉంటారు. కాబట్టి వారికి విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం, ఉద్యోగస్తులు, పట్టభద్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కలిసి వాళ్ళని గెలిపిస్తే చట్టసభల్లో పోయి మా సమస్యలతో పాటు విద్యార్థి ప్రజల సమస్యలపైన పోరాడతారు. కాబట్టి వారికి ఎవరైతే స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారో అలా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే సమస్యలపైన స్పందిస్తారో వారికి ఓటేసి వారికి గెలిపించాలని చెప్పి నేను.
మీ పేరు?
నా పేరు రంజిత్.
ఏం చేస్తుంటారు మీరు?
నేను ఎంప్లాయ్.
ఎంప్లాయీ అంటే ఏం, ప్రైవేట్ ఎంప్లాయా government employee?
Private employee.
Private employee. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరైతే నిరుద్యోగులకు అండగా ఉంటారని అనుకుంటున్నారు?
ఎవరైతే పార్టీ తరపున పోటీ చేస్తున్నారో వాళ్ళు గెలిసే వరకే పార్టీ గురించి, నిరుద్యోగుల గురించి మాట్లాడతామని అంటున్నారు. తర్వాత వాళ్ళని పట్టించుకోవట్లేదు కాబట్టి ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఇప్పుడు అశోక్ సార్ పోటీ చేస్తున్నాడు కాబట్టి అశోక్ సార్కే మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే తనకు కంప్లీట్ నిరుద్యోగుల గురించి అవగాహన ఉంది కాబట్టి సో అతన్నే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
అశోక్ సార్ వస్తే మరి నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాల గురించి పోరాటం చేస్తారంటారా?
అంటే పోరాటం చేస్తాడా? చేయడా? అది తర్వాత విషయం. అతనికి సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నది. సో ఏంటిది అనేది ఒక క్లారిటీ ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వగలుగుతాడు. అతన్నొక్కడిని ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తది? ఏం చేయనీయదు. ఎందుకంటే ఇండిపెండెంట్‌గా ఒకవేళ గెలిస్తే. సో కానీ సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా అశోక్ సార్‌కే ఉంటది. ఎందుకంటే కంప్లీట్‌గా తనకు ఒక సబ్జెక్ట్ మీద గానీ, దేని మీదనైనా గానీ నిరుద్యోగుల గురించి ఎట్లా ఉంటది? ఏదైతే నిరుద్యోగులకు బెనిఫిట్ జరుగుతదనేది తనకు ఒక అవగాహన ఉన్నది కాబట్టి కంపల్సరీ.
సో మరి విన్నారు కదా, అశోక్ సార్ అనే ఇండిపెండెంట్ అభ్యర్థి అధికారంలోకి వస్తే, ఎమ్మెల్సీగా గెలిస్తే మాత్రం స్టూడెంట్స్ నిరుద్యోగులకు అందరికీ కూడా బాగుంటుందని వారు చెప్తున్నారు. ఎవరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవబోతున్నారో తెలవాలంటే ఎలక్షన్స్ వచ్చే వరకు వేచి చూడాల్సిందే. అంతవరకు చూస్తూనే ఉండండి NSR news. కెమెరామెన్ కౌశిక్తో సంతోషి, NSR news, Warangal.